కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం గ్రామంలో రాష్ట్ర విద్యాశాఖ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన mega parent teacher meet H M Dasari Srinivas అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఎస్ఎంసి ఆధ్వర్యంలో పిల్లల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి నాయకుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. పాఠశాల అభివృద్ధి, పిల్లల పిల్లల ప్రగతి, మధ్యాహ్న భోజనం అమలు తీరు తది తదితర అంశాలపై విద్యార్థుల తల్లిదండ్రుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే గ్రామానికి చెందిన ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు, మాజీ సర్పంచ్ తిరుమల సత్యానందాన్ని ఎస్ఎంసి తల్లిదండ్రుల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా నాయకులు పూలమాలలు వేసి సాల్వాతో కనుల పండుగగా పౌర సన్మానం చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు పట్టు సంటిబాబు, బొజ్జాపు శ్రీనివాసు మాట్లాడుతూ డాక్టర్ తిరుమల సత్యానందం సొంత నిధులతో గ్రామానికి అభివృద్ధి చేయడమే కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల పుట్టినరోజు తేదీని పురస్కరించుకుని ఎక్కడా లేని విధంగా అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరపడం అభినందనీయమన్నారు. ప్రజా మన్ననలు పొందుతున్న ఇటువంటి మహోన్నత వ్యక్తి తమ గ్రామంలో జన్మించడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. సన్మాన గ్రహీత డాక్టర్ తిరుమల సత్యానందం మాట్లాడుతూ విద్యార్థుల కళ్ళలో ఆనందం చూడటమే ఈ పుట్టినరోజుల కార్యక్రమం చేపట్టానని, ఈ సందర్భంగా నన్ను సన్మానించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గోడే బాలగణేశ్వరరావు, అరినే రాజేష్, ఎస్ఎంసి చైర్మన్ పిల్ల అప్పారావు, అల్లుమల్ల వెంకన్న, అప్పికొండ కాళిదాసు, కరణం బోరయ్య, గోడే వాసు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తే భగవంతుడు చల్లగా చూడాలని అందరూ కోరుకుంటూ మరొకసారి చప్పట్లు కొడుతూ పూలమాలతో సత్కరించిన అందరినీ చప్పట్లు.
ఆ, అలా పట్టుకో. ఒకసారి.
సభ్యులు డాక్టర్ తిరుమల సత్యానందం గారికి చిరు సత్కారం సందర్భంగా అక్షర సుమాంజలి. వీరు పాఠశాలకు సరస్వతీదేవి మందిర నిర్మాతగా మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు జన్మదిన వేడుకల అంగరంగ వైభవంగా ఎంతో ఆత్మీయ ప్రేమాభిమానాలతో పాఠశాల నందు జరిపించి పిల్లల మనస్సును ఆనంద హర్షాతిరేకములతో గెలుచుకున్నారు. గతంలో మీరు చేసిన సేవలు మరుపురానివి. ప్రజల ఆరోగ్యాలు కాపాడటంలో మీ వైద్య సేవలు నిరుపమానమైనవి. పాఠశాల అభివృద్ధికి మీరు చేసే సేవలు మరువలేనివి. చిరస్థాయిగా నిర్మలమైన మనస్సుతో మీరు చేసే కార్యక్రమాలు గ్రామాభివృద్ధికి, విద్యాభివృద్ధికి మరింత ఉన్నత స్థాయిని తెలుపుతూ మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల కమిటీ, గ్రామ ప్రముఖుల తరపున చిరు అభినందన మందారమాల. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, శృంగరాయనపాలెం, కిర్లంపూడి మండలం. Thank you sir.
ఆ రోజు నా పుట్టినరోజుగా భావించుకుని చాలా సరదాగా ఉంటాను. పుట్టినరోజు చేసుకునేవాడు కొంతమంది ఉంటారు, చేసుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. నేను ఏది ఆశించి చేయలేదు, కానీ చేసిన దానికి ఎలా ఫలితం చూస్తే నా జన్మ ధన్యమైపోయినట్టు ఉంది. మళ్ళీ పుట్టితే ఈ ఊర్లో పుట్టి ఈ స్కూల్లో చదువుకుని నేను పిల్లలతోటి హెచ్ఎం గారు వీళ్ళతో గడపాలని నాకు కోరిక ఉంది. మరి చిన్నపిల్లలు అయిపోతే బాగున్నాము అనిపిస్తుంది ఒక ఈ స్కూల్కి వచ్చినప్పుడు. మెయిన్ నేను ఈ కార్యక్రమం నడిపించిన కారణం బాబు గారు, పెద్దలు, వెంకన్న గారు, సంతోష్ గారు, మొత్తం అందరూ కూడా ఒక రోజు పిలిస్తే వస్తారు. కానీ ఇక్కడ పుట్టినరోజులు ఈ రోజు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది, తర్వాత ఉంటుంది, వారానికి నాలుగైదు సార్లు ఉంటుంది. నేను రావడం సంస్కృతి నాది.
మాజీ సర్పంచ్ డాక్టర్ సత్యానందం గారు ఏదైతే మన గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉందో అందులో చదువుకునే ప్రతి విద్యార్థినికి మరి పుట్టినరోజు కార్యక్రమం జరిపించాలని సంకల్పించారు. అందులో భాగంగా గత మూడు నెలలుగా సుమారు ఇరవై మంది విద్యార్థులకి పైగా విద్యార్థులకు పైగా పుట్టినరోజు కార్యక్రమం జరిపించడం జరిగింది. మరి మిగతా విద్యార్థులు కూడా వారి వారి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మరి ఆ కార్య ఆ కార్యక్రమం జరిపిస్తున్నారు. దానికి ముఖ్య కారణం ఆయన ఈ స్కూల్లో ప్రతి విద్యార్థిని ఆనంద ఆనందోత్సాహాలతో చదువుకోవాలని ఇక్కడ చదువుకుంటే ప్రతి విద్యార్థిని విద్యార్థినికి పుట్టినరోజు కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. సత్యానందం గారు మరి ఈ పుట్టినరోజు కార్యక్రమం కాదు, గతంలో ఈ స్కూల్ ఆవరణలో మరి మన సరస్వతీదేవి విగ్రహం వేయించడం జరిగింది. అంతేకాకుండా అతను ఎంతో మందికి మరి తనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ గ్రామంలో గ్రామంలో ఉన్న ప్రజలు అభివృద్ధి చెందేటట్టు అతను పాటుపడుతున్నాడు. మరి అతను దేవాలయాలు కానివ్వండి, హరిజన వాళ్ళ విగ్రహాలు కానివ్వండి, ఏదైనా డాక్టర్ సత్య సత్యానందం గారు అని అతను పిలిచిన వెంటనే మరి నా దగ్గర లేదు అనకుండా మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అటువంటి వ్యక్తి ఇంకా మరి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అనుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థిని తల్లిదండ్రులకు మరియు పాఠశాల ఉపాధ్యాయులకు, మరి గ్రామంలో ఇన్ని మంచి కార్యక్రమాలు చే చేస్తున్న మన డాక్టర్ సత్యానందం గారికి మెగా మీ మెగా మీట్లో పేరెంట్ మెగా మీట్లో కార్యక్రమ ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు పిల్లల తల్లిదండ్రులచే మరి ఘనంగా ఆయన్ని సత్కరించడం జరిగింది. మరి ఇంతటి మంచి పనులు చేస్తున్న డాక్టర్ గారు ఈ స్కూల్కి ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని విద్యా కమిటీ మరియు శృంగరాయనిపాలెం.